ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు ప్రభు ఆయన అనేక ప్రాంతాలలో, అనేక గ్రామాలను, అనేక ప్రాంతాలలో పరిచర్య చేస్తూ ఆయన యెరికో పట్టణానికి వచ్చాడు. యెరికో పట్టణానికి వచ్చినప్పుడు యెరికో పట్టణములో, పట్టణానికి ముందుగానే పట్టణములో ప్రవేశిస్తూ ఉన్నప్పుడే పుట్టుకతో గ్రుడ్డివాడుగా ఉన్నటువంటి వ్యక్తిని ప్రభు స్వస్థపరిచాడు. స్వస్థపరిచిన తర్వాత యేసు ప్రభు వెంబడి కొన్ని వేల మంది ఆయనను వెంబడిస్తూ ఉన్నారు. వెంబడిస్తున్న సందర్భంలో యేసుక్రీస్తు యెరికో పట్టణానికి వచ్చాడని జక్కయ్య గారు విన్నారు. జక్కయ్య విని యేసు ప్రభును చూడాలని ఆశించాడు. జక్కయ్య చాలా అన్యాయస్తుడని, పాపాత్ముడని, సుంకరి అని, సుంకరి అంటే ఆయన సుంకాన్ని వసూలు చేసే ట్యాక్స్ కలెక్టర్, అంటే సుంకము పన్ను వసూలు చేసేటువంటి ఆయన ఒక మంచి ఒక ఏరియాను ఆయన యెరికో పట్టణమంతట్లో కూడా పన్నును వసూలు చేసేటువంటి కాంట్రాక్ట్ తీసుకున్నాడు. ఆ ప్రాంతాన్ని అంతటిని కూడా సంవత్సరానికి రోమా ప్రభుత్వంలో కొన్ని ప్రాంతాలను ధనవంతులకు ట్యాక్స్ కలెక్షన్ కొరకు దాన్ని వేలము వేసి అప్పగించేవారు ఆ ప్రాంతాన్ని. జక్కయ్య కూడా అలాగే ఆ యెరికో పట్టణంలో ఆ ప్రాంతంలో ఎన్ని ప్రాంతాలు తీసుకున్నాడో తెలియదు కానీ మంచి ధనవంతుడు జక్కయ్య, మంచి ధనవంతుడు. అయితే ఆయన ఒక పాపి, అన్యాయస్తుడని అక్కడున్న ప్రజలందరూ కూడా ఆయనకి ఇచ్చినటువంటి బిరుదు. అయితే జక్కయ్య యేసు ప్రభును చూడాలని ఆశించాడు. యేసు ప్రభును చూడాలి, చూడాలి, చూడాలని చాలాసార్లు వినిండొచ్చు యేసయ్యను గూర్చి. యేసయ్యను గూర్చి విన్నాడు కానీ చూడలేకపోయాడు. అయితే ఆయన జక్కయ్య ఉండే ఊర్లోకే వచ్చాడు. ఆయన యెరికో పట్టణానికే వచ్చాడు. ఆ వచ్చిన సంతోషాన్ని యేసు ప్రభును చూడాలని ఆశతో ఆయన దగ్గరకు వచ్చాడు. కానీ ప్రజలు గుంపు కూడి ఉండుట వలన యేసు ఎవరో అని చూడగోరను కానీ పొట్టివాడైనందున జనులు గుంపుగా ఉన్నందువలన యేసు ప్రభును చూడలేకపోయాడు. అయితే యేసు ప్రభును ఎలాగైనా చూడాలని తన మనసులో, తన హృదయంలో నిశ్చయము చేసుకొని యేసు ప్రభు ఏ ప్రాంతం గుండా ప్రయాణిస్తున్నాడో ముందుగానే తెలుసుకొని ఆ ప్రాంతానికి ముందుగానే ఆ దారి గుండా వెళ్తున్న దారి మార్గం ముందుగానే పరిగెత్తి వెళ్ళి ఒక మేడి చెట్టు ఎక్కి అక్కడ యేసు ప్రభు రాక కొరకు చూస్తూ ఉన్నాడు. ఆయన చూడాలను మేడి చెట్టు ఎక్కాడు. పొట్టివాడు మేడి చెట్టు ఎక్కాలంటే, ఒక చెట్టు ఎక్కాలంటే చాలా కష్టం. పొట్టివారు ఎక్కగలరా? కానీ యేసయ్యను చూడాలన్న ఆశ, సంతోషము, ఆనందముతో ఆయన చెట్టు ఎలా ఎక్కాడో పాపం చాలా ప్రయాసపడ్డాడు, ఎక్కాడు, చెట్టు పైన కూర్చొని ఉన్నాడు. అయితే యేసు ప్రభ ఆ చెట్టు దగ్గరికి వచ్చిన తర్వాత తల పైకెత్తి జక్కయ్యను పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు. ఇక్కడ గమనించాలి, యేసు ప్రభును ఎప్పుడు కూడా యేసు ప్రభును కలుసుకున్నట్టుగా జక్కయ్యకు కలుగలేదు. జక్కయ్య కూడా యేసు ప్రభుని ఎప్పుడు కూడా కలుసుకున్నట్టుగా బైబిల్లో రాయబడలేదు. కానీ యేసు ప్రభు జక్కయ్యను పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు. ఎందుకంటే యేసు ప్రభు అందరినీ ఎరిగిన దేవుడు. యేసు ప్రభు ప్రతి ఒక్కరి ఆంతర్య హృదయాలను, వారి మనుషుల స్థితి గతులను అన్నిటిని కూడా ఎరిగినటువంటి దేవుడు. నీ పేరు తెలుసు, నీ ఊరు తెలుసు, నీ ప్రాంతము తెలుసు, నీ గుణలక్షణాలు కూడా తెలుసు యేసు ప్రభు. యేసు ప్రభు అంత మహత్తరమైనటువంటి జ్ఞానము కలిగినటువంటి పరిశుద్ధాత్మ బలముతోనూ పరిశుద్ధాత్మ ప్రభావముతోనూ ప్రభు నూతనమైన కార్యాలు చేసేటువంటి గొప్ప గొప్ప కార్యాలు చేశాడు ఆయన. యేసు ప్రభువును చూడాలన్న ఆశ ఆ జక్కయ్యకు కలిగినందువలన జక్కయ్య మేడి చెట్టు ఎక్కి చూస్తూ ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే మేడి చెట్టు దగ్గరకు వచ్చాడో యేసు ప్రభు జక్కయ్యను పేరు పెట్టి పిలిచి, త్వరగా దిగు జక్కయ్య, త్వరగా దిగు, ఈరోజు నేను నీ ఇంట్లో ఉండాలి, నేను నీతో నివసించాలని జక్కయ్యను ప్రభు పేరు పెట్టి పిలిచి తన జక్కయ్య ఇంట్లో ఉండడానికి ఇష్టపడ్డాడు. అయితే ఈ మాట చెప్పినప్పుడు జక్కయ్య త్వరగా దిగి యేసు ప్రభు దగ్గరకు వచ్చి యేసు ప్రభును సంతోషంగా తన ఇంట్లోనికి ఆయన పిలుచుకున్నాడు, ఆహ్వానం చేసుకున్నాడు. అయితే ప్రజలందరూ, అక్కడున్న ప్రజలందరూ కూడా యేసు ప్రభును గమనిస్తూ ఉన్నారు. ఎందుకు గమనిస్తున్నారంటే, జక్కయ్య ఇంట్లో ఎలా ఉంటాడు, ఈయన పరిశుద్ధుడు కదా, ఈయన నీతిమంతుడు కదా. జక్కయ్య ఎలాంటి వాడు? పాపాత్ముడు, అన్యాయస్తుడు, లోకంలో ఇష్టానుసారంగా జీవించేటువంటి పాపి. పాపి అంటే కానీ ఎన్ని చెడు కార్యాలు ఉన్నాయో తెలియదు జక్కయ్య జీవితంలో. అన్యాయస్తుడు, మోసగాడు అని ప్రజలందరూ కూడా సనుగుతూ గునుగుతూ ఉన్నారు. యేసు ప్రభు తెలుసుకున్నాడు ముందుగానే. అందరి హృదయాలను ఎరిగిన దేవుడు కదా యేసు ప్రభు వారు. అందరి హృదయాలను ఎరిగి సరే యేసు ప్రభు అప్పుడు ఏం మాట్లాడలేదు. జక్కయ్య ఇంట్లోనికి వెళ్ళాడు. వెళ్ళిన వెంటనే జక్కయ్య జీవితంలో మార్పు అనేది చూస్తూ తనను తాను తెలుసుకున్నాడు. జక్కయ్య జీవితంలో తనను తాను నేను ఎలాంటి వ్యక్తిని, నేను ఎలాంటి వాడనని తనను తాను తెలుసుకున్నాడు. యేసు ప్రభు ఇంట్లోనికి ఎప్పుడైతే ఆహ్వానించాడో జక్కయ్య అంటున్నాడో నిలవబడి, నేను అన్యాయస్తుడను అని చెప్తూ ఉన్నాడు. 4వ వచనం చదవండి. అక్కడ ఏమనుంది? అక్కడ
అప్పుడు యేసు ఆ తానై ఉండెను గనుక అతడు ముందుగా పరుగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను.
గనుక ముందుగా పరిగెత్తి
యేసు ఆ చోటికి
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు చూచి,
కనులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట
త్వరగా దిగుము, నేడు టుడే, ఈరోజు నేను నీ ఇంట్లో ఉండవలసిన వాడను.
అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను.
ఆ మాటలు చెప్పినప్పుడు త్వరగా దిగి సంతోషముతో యేసు ప్రభును చేర్చుకున్నాడు.
అందరూ అది చూచి, ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సణుగుకొనిరి.
వెళ్ళనని చాలా సనుగుకొనిరి.
జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా.
జక్కయ్య ఇంటిలోనికి యేసు ప్రభు ఎప్పుడైతే వచ్చాడో, జక్కయ్య జీవితంలో తనను తాను, నేనేంటో, నా పరిస్థితి ఏంటో, నా జీవితం ఏంటో, నా విధానాలేంటో, నా పద్ధతి ఏంటో తన జీవితంపై తనకే విశ్లేషణ చేసుకున్నాడు, స్వపరిశోధన చేసుకున్నాడు. యేసు ప్రభు జక్కయ్యతో సంభాషించిన విధానము, జక్కయ్య ఇంటిలో ప్రవేశించిన విధానాన్ని మనం గమనించినట్లయితే, యేసు ప్రభు ఎక్కడికి వెళ్ళినా అక్కడున్న ప్రజలలో మార్పు, అక్కడున్న ప్రజలలో అద్భుతాలు, అక్కడున్న ప్రజలలో అనేకమైన విశేషమైనటువంటి నూతనమైన కార్యాలు ప్రజలందరూ చూచారు. జక్కయ్య కూడా తనను తాను తెలుసుకుంటున్నాడు, నేను పాపిని, నేను అన్యాయస్తుడను. జక్కయ్య నిలబడి చెప్తున్నాడు, చదవండమ్మా.
జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను.
నిలువబడి, ఇదిగో ప్రభువా, నేను నా ఆస్తిని సగం బీదలకు ఇస్తూ ఉన్నాను.
నేను ఎవని యొద్ద
నేను ఎవరి దగ్గరైతే నేను అన్యాయముగా,
దేనినైనను తీసుకొనిన యెడల.
ఇక్కడ గమనించాలి, జక్కయ్య నేను ఎవరి దగ్గరైతే అన్యాయముగా నేను తీసుకున్నానో, అన్యాయము అనేది జక్కయ్యకు తనను తాను తెలుసు. నేను అన్యాయం చేశాను, నేను అన్యాయము చేశాను. యేసు ప్రభు నీ జీవితంలోనికి వస్తే నీ జీవిత ప్రక్రియ కూడా నిన్ను నీవు, యేసు ప్రభు నీలోనికి వస్తే నీ పాపాలన్నీ ఒప్పుకోవాలి, నీ బలహీనతలను ఒప్పుకోవాలి. ఎక్కడ ఒప్పుకోవాలి? ప్రజలందరి ముందర ఒప్పుకోవాలి. జక్కయ్య ఒప్పుకుంటున్నాడు, నేను అన్యాయస్తుడను, నేను అన్యాయస్తుడను. పశ్చాత్తాపడుతున్నాడు, నేను అన్యాయస్తుడు, నా జీవితం బాగలేదు, నా పద్ధతులు బాగలేవు, డబ్బును దౌర్జన్యంగా వసూలు చేసిన దౌర్భాగ్యుడను, అన్యాయస్తుడను, నేను అన్యాయముగా నేను ప్రవర్తించాను, మోసగాణ్ణి, దుర్మార్గుణ్ణి అనే విధముగా జక్కయ్య తన స్థితిని గూర్చి తాను తెలుసుకొని, అన్యాయముగా నేను తీసుకున్న డబ్బును నాలుగంతలు చెల్లిస్తాను.
నాలుగంతలు నేను ఇస్తున్నాను, అన్యాయముగా తీసుకున్న డబ్బును తిరిగి మరల నాలుగంతలు చెల్లిస్తానయ్యా అని గట్టిగా అందరి మధ్యలో నిలబడి చెప్తూ ఉన్నాడు. యేసుక్రీస్తుని వెంబడిస్తున్నటువంటి మనము కూడా యేసయ్య నీ హృదయంలోనికి వస్తే నీ బలహీనతలు, నీ చెడు, నీ మోసము, నీ అన్యాయము, నీ వంకర మార్గాలు, నీవు ఏ పాపము చేస్తున్నావో ఆ పాపాలన్నిటిని అందరి ఎదుట ఒప్పుకోవాలి. జక్కయ్య అందరి ఎదుట ఒప్పుకుంటున్నాడు, నేను అన్యాయస్తుడను, నేను అన్యాయస్తుడను, అన్యాయంగా నేను తీసుకున్న డబ్బుకు నాలుగంతలు చెల్లిస్తున్నాను అన్నాడు. అలాగే తన ఆస్తిని సగం బీదలకు ఇస్తున్నాను అన్నాడు. మార్పుదల, మార్పు, మనసు మార్పు, ఇది జీవితము మార్పు. అప్పుడు అక్కడున్న ప్రజలందరిలో కూడా అరే ఇతడు అన్యాయస్తుడు, పాపి అయినటువంటి ఈ మనిషి ఎంత నీతిమంతుడు అయిపోయాడు, ఎంత నీతిమంతుడు అయిపోయాడు, మంచివాడుగా మారాడు అని ప్రజలందరూ అక్కడ చూచి జక్కయ్య సాక్ష్యాన్ని వింటూ ఉన్నారు. అప్పుడు వెంటనే యేసు ప్రభు అంటూ ఉన్నాడు, ఇతడు కూడా అబ్రహాముకు వారసుడైపోయాడు. అబ్రహాము పరలోకంలో అబ్రహాము నిత్య జీవంలో ఉంటూ ఉన్నాడు. నిత్య జీవానికి జక్కయ్య వారసుడయ్యాడు. నీవెంత ఘోర పాపివైనను సరే, అన్యాయస్తుడు అయినను సరే, తాగుబోతు అయినను సరే, మోసగాడు అయినను సరే, వ్యభిచారి అయినను సరే, నువ్వు యేసయ్య దగ్గరకు వస్తే నీ పాపమును ఒప్పుకోవాలి. నీ పాపమును ఒప్పుకొని విడిచిపెట్టాలి. యేసయ్య నా జీవితాన్ని మార్చాడు. నేను కూడా ఒకప్పుడు దొంగను, మోసగాన్ని, అన్యాయస్తుడను, వ్యభిచారిని, దుర్మార్గుణ్ణి, దౌర్జన్యంగా అనేక మనుషుల జీవితాలతో ఆడుకున్న దౌర్భాగ్యుడను నేను. అనేకులు నా ద్వారా చాలా వేదన పడ్డారు. అలాంటి పాపినైన నేను యేసయ్య నా జీవితంలోనికి వచ్చిన తర్వాత నేను మార్చుకున్నాను. నా జీవితం మార్పు చెందబడింది. యేసుక్రీస్తు మనసు కలిగిన వాడనుగా, యేసుక్రీస్తు గుణలక్షణములు ధరించుకున్న వాడిగా నేను ఈరోజు మీ ఎదుట నీ సాక్ష్యం చెప్తూ ఉన్నాను. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు ప్రభు ప్రతి పాపిని క్షమించే దేవుడు, ప్రతి పాపములో నుంచి నిన్ను విడిపించే దేవుడు. ఆయన రక్తములో విమోచన ఉన్నది. ఆయన రక్తం అనగా ఆయన మాటలు, ఆయన నిబంధన. ఆయన మాటలు నీ వింటే నువ్వు ఆశీర్వదించబడతావు. జక్కయ్య తన స్థితి తాను తెలుసుకొని మార్పు చెందబడ్డాడు. ఈ వాక్యం వింటున్న నీవు కూడా జక్కయ్య వలె నీ స్థితిని, నీ జీవితాన్ని మార్చుకొని, నీవు చేస్తున్న పాపపు క్రియలను ఒప్పుకొని విడిచిపెట్టి యేసుక్రీస్తు కొరకు నిలబడు. ఆయన మాటలలో నిలబడు, ఆయన కొరకు జీవించు, ఆయన గుణలక్షణాలను ప్రచురపరచుట కొరకు నిలవబడు, ప్రయాసపడు. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని నిత్యము ఆయన నిన్ను ఈ భూమి మీద ఆశీర్వదిస్తాడు. పరలోక సంబంధమైన ఆశీర్వాదాలలో కూడా నువ్వు పాలు పంపులు పొందుతావు, పరలోకానికి వారసులు అవుతారు. దేవుడి కొద్ది వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.